హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన రిలయన్స్ అధినేత ముకేశ్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహం త్వరలో జరగనుంది. వివాహానికి ముందు ప్రీ వెడ్డింగ్ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. వేడుక ప్రాంగణాన్ని అదిరిపోయేలా ఏర్పాటు చేశారు. ఈ వేడుకలో భాగంగా సెలబ్రిటీలు, ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ కంపెనీల అధినేతలు ఇండియాలోని జామ్నగర్కు విచ్చేశారు. పెళ్లి వేడుకల్లో పాల్గొని కాబోయే నవదంపతులను ఆశీర్వదిస్తున్నారు. ప్రస్తుతం అయితే అంబానీ కొడుకుకు సంబంధించిన ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అవి చూసిన సెలబ్రిటీలు సైతం ఆశ్చర్యపోతున్నారు. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేయడం దేశంలోనే మొదటిసారి అని కామెంట్లు చేస్తున్నారు. అయితే ఈ అంబానీ కొడుకు పెళ్లికైతే దేశ విదేశాల నుంచే కాక ప్రపంచ దేశాల నుంచి కూడా అతిథులు కూడా హాజరయ్యారు. అయితే దేశంలో తొలిసారిలా ప్రపంచ దేశాల నుంచి అతిథులు రావడం మొదటిసారి. అయితే అనంత్ అంబానీ విషయానికి వస్తే ముకేశ్ అంబానీ కొడుకు అన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం జియో ఒక సంచలనంగా మారింది. జియో అధినేత ముకేశ్ అంబానీ కొడుకు, చిన్న కొడుకు అనంత్ అంబానీ మరియు వ్యాపారవేత్త రాధికా మర్చెంట్తో వివాహం జరగనుంది. ఆ వేడుక అయితే త్వరలోనే జరగనుంది. ముందుగానే ప్రీ వెడ్డింగ్ వేడుకలు అయితే ఘనంగా నిర్వహించారనే చెప్పాలి. అందులో కొన్ని ఫొటోస్ మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో.